ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.
అమరత్వాన్ని పొందటము మానవునికి సాధ్యమా? అయితే ఎలా? అమరత్వాన్ని పొందటానికి మూలికల ద్వారా కూడా అమరత్వాన్ని పొందవచ్చు. అటువంటి దివ్య మూలికలు భారతదేశంలో దొరుకుతాయి. శీర్షాసనం వేసి కూడా అమరత్వాన్ని పొందొచ్చు. ధ్యానం ద్వారా, శ్వాసపై ధ్యాస ద్వారా కూడా అమరత్వాన్ని పొందొచ్చు. అయితే మూలికలు ఎటువంటి మూలికల ద్వారా అంటే ఆ మూలికలు గురు ద్వారానే తెలుసుకోవాలి. అందరికీ విశదీకరించటము సాధ్యం కాని పని. అయితే యోగ ద్వారా అమరత్వాన్ని ఎలా పొందాలి? శీర్షాసనం ప్రతిదినం ఇరవై నిమిషాలు వేస్తే మూడు నెలల అమరత్వాన్ని పొందటానికి ఆస్కారం ఉంది. నాగా సాధువులు ఈ సాధన చేసి అమరత్వాన్ని పొందుతున్నారు. వాళ్ళు ప్రూఫ్ మనకు.
ఏమైంది అంకుల్?
పవర్ బిల్లు చేపుకు చెల్లు, హై బీపీ భయ్.
ఇంత ఇల్లు పెట్టుకొని బిల్లు బీపీ అంటావేంటి అంకుల్?
ఇల్లు అమ్ముకుని బిల్లు కట్టమంటావా?
ఇంటి పైకప్పు నమ్ముకోమంటున్నాను.
ట్రూజోన్ సోలార్ సిస్టమ్ ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేసుకోండి.
ఇది చెప్తే లో బీపీ వచ్చి పోతారేమో. ఒక్కోసారి బిల్లు మొత్తం ఫ్రీ అయిపోద్ది. True Zone solar power, super power.